కోవూరులో నామినేషన్ల కేంద్రం వద్ద కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. డి అంటే డి అంటూ వైసీపీ ఎన్డీఏ కూటమి శ్రేణులు తలపడ్డారు. మొదట నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నామినేషన్ వేసేందుకు ఆర్ఓ కార్యాలయానికి వెళ్ళగా మరికొద్దిసేపటికే నామినేషన్ వేసేందుకు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆర్ఓ కార్యాలయం చేరుకున్నారు. ఆమెతో పాటు టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మాజీ మంత్రి పొంగూరు నారాయణ, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి కూడా ఆర్ఓ కార్యాలయానికి లోపలికి వెళ్లారు. ఇదే సమయంలో బయట నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి మద్దతుగా వచ్చిన వైసీపీ శ్రేణులు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మద్దతుగా వచ్చిన ఎన్డీఏ శ్రేణులు చెరోవైపు చేరి జై జగన్ జై బాబు నినాదాలు చేస్తుండగా, ఇదే సమయంలో Nellore rural M L A Kotamreddy Sridhar Reddy R O కార్యాలయం వద్దకు చేరుకుని లోపలికి వెళ్లడానికి ప్రయత్నించగా దీనికి అడ్డు చెబుతూ వైసీపీ శ్రేణులు తాము కూడా లోపలికి వెళ్తామని గట్టిగా కేకులు వేయటం, ఈలోపు కూటమి శ్రేణులు కూడా గట్టిగా నినాదాలు చేసుకుంటూ ఒకరికొకరు గుంపులుగా దగ్గరగా చేరుకోవడంతో పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేసి ఇరు శ్రేణులను చెదరగొట్టారు. కాసేపటికి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. అయినా ఎన్డీఏ కూటమి శ్రేణులు చుట్టుపక్కల భవనాలపై చేరి జై బాబు నినాదాలతో కాసేపు హంగామా సృష్టించారు. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మద్దతుదారులు కూడా భారీగా మరోవైపు జై జగన్ జై నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అంటూ గట్టిగా నినాదాలు చేశారు. దీంతో నామినేషన్ల సమయంలోనే ఈ విధమైన ఘర్షణ వాతావరణంలో ఉంటే రాబోయే ఎన్నికల సమయానికి పరిస్థితులు ఎలా మారుతాయి, ఎలక్షన్లో పోటీలు ఏ విధంగా ఉండబోతాయి అనేది సగటు నియోజకవర్గ ప్రజలు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.
అసలు ఇక్కడ ఓట్లు ఆడుందా? అక్కడికి గౌరు గౌరు నెల్లూరు ఓటు అక్కడ ఆడుంది ఇక్కడ. అసలు ఓట్లు ఆడుందని వాళ్ళకి అసలు అతను అడ్డం ఓట్లు కూడా లేదు అసలు. అతను అతను అంతసేపు అంతసేపు అయిందని వాళ్ళతో పంపించేసాను.
పంపించండి. ఆఫీస్ కాడ ఎంతమంది ఉన్నారు వాళ్ళు పంపించలేని మేము వెళ్తాం. మీరు విషయం చేసింది
చెప్తా ఉంటే కాదు.
రిక్వెస్ట్ చేశా.
ఒక్క నిమిషం పైకి వెళ్తున్నా అని చెప్పా.
అవతల ఎంతమంది ఉన్నారు సార్ అక్కడ? మేము మాకు మాకు అర్థమవుతుంది సార్, మాకు అర్థమవుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు అసలు?
మీరు మాట్లాడితే ఎలా మాట్లాడతాం?
ఏదైతే ఏదని నేను ఇద్దరు కూర్చోన్నారు, ఆడే పైకి మీరు చెప్తున్నారా?
అంతమంది జనాభా ఉన్నారు అక్కడ, పంపించలేదు అక్కడ, మమ్మల్ని అడుగుతున్నారు మీరు. అక్కడ ఉంది అంతమంది జనాభా ఉన్నారు అక్కడ.
ఆడ ఎందుకున్నారు అంతమంది? ఆ ఎదురుగా అసలు ఉండకూడదు. ఆడ ఎందుకు వాళ్ళని పంపించండి.
మీరు మమ్మల్ని ఎందుకు ప్రశ్నిస్తున్నారు?
ఊరికే ఒక నిమిషం పోతున్నామంటే
ముందు అక్కడ ఖాళీ చేయండి సార్, మీరు ఖాళీ చేస్తారు. ముందు అక్కడ ఖాళీ చేయండి, మీరు ఖాళీ చేస్తారు.
మీకు వన్ సైడ్ మీరు ఇంకా వైసీపీ పార్టీ ఏం చెప్తే చేస్తారా?
అక్కడ చేపించండి సార్, మేము
అవునే, వాళ్ళ ఆఫీస్ కాడ ఎంతమంది ఉన్నారు చూడు, ఆఫీస్ ఎదురుగా ఎంతమంది ఉన్నారు చూడాడా. నేను చేజర్ల వెంకటేశ్వర, తెలుగు జిల్లా జనరల్ సెక్రటరీ. ఒక్క నిమిషం పోతున్నా అంటే మీరు దానికి అంత ఇష్యూ చేస్తున్నావు నువ్వు. ఆడ ఎంతమంది ఎందుకున్నారు? ఆడ ఎందుకున్నారు అంతమంది?
ఏం చెప్పాము మేము?
తెలీదు. నువ్వేం నీ గౌరవంగా చెప్పా, వెళ్తున్నా పైకి అని చెప్పా, మీకు తెలియదేమో, తెలుసో తెలీదో మాకేం తెలుసు.
రిక్వెస్ట్ గా చెప్పారు సార్, మీకు ఆల్రెడీ రిక్వెస్ట్ గా చెప్పారు.
చెప్పా, వెళ్తున్నా, మీరు ఇద్దరు నేను కూర్చోన్నా పైకి వెళ్తున్నా అని చెప్పా.
మీరు మీరు దౌర్జన్యంగా మాట్లాడారు కాబట్టి మాట్లాడారు. మీరు మాట్లాడాలి సార్, మీరు అంతరాత్మ మీరు అంతరాత్మ ప్రశ్నించుకోండి సార్. మీరు దౌర్జన్యంగా మాట్లాడారు కాబట్టి అడిగారు.
ఆడ పంపించరండి, ఆడ పంపించరండి, వెళ్తాం, ఆడ పంపించరండి.
దౌర్జన్యంగా మాట్లాడారు కదా, ఆడ పంపించడానికి వెళ్ళం సార్ మేము. ఆడ ముందు పంపించండి, ఆడ పంపించిన తర్వాత మేము వెళ్తాం, మేము వెళ్ళము. ఆడ పంపించి క్లీన్ చేస్తారండి, మీరు ఆడ క్లీన్ చేస్తారండి.
ఆడ అంతమంది ఉన్నారు. ఆడ చేస్తాడు
క్లీన్ చేయండి.
క్లీన్ చేస్తాను, మేము పోతాం.
మేము ఇక్కడే ఉంటాం మేము.
చెప్పమా. హలో, చెప్పు. నువ్వు లాగలేవు, ఉంచు, అట్టే ఉంచి కూర్చో. ముందుకు లాగు. అదే కిల్లు కౌంటర్ కొద్దిగా ముందుకు లాక్కొని కూర్చో. నువ్వు లాగగలవా?
జై జగన్, జై జగన్, జై జగన్.
బాబు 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 చెప్తుంటే అర్థం కదా.